అందరికీ హాయ్ అండి, welcome to my channel happy కన్నా. అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాం. మీరు కూడా ఎలా ఉన్నారు తప్పకుండా కామెంట్ చేయండి. మళ్ళీ మీతో ఒక విషయం షేర్ చేసుకోవాలని ఇలా మేము ముందుకు వచ్చేసాను నేను. మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఏంటంటే నేను ఎందుకు ఈ వీడియో చేస్తున్నానంటే, మొన్న మన తెలంగాణలో ఇంటర్ రిజల్ట్ వచ్చాయండి. ఆ వీడియో ఇది జస్ట్ ఇందాకే అనమాట చూశాను నేను. కొంతమంది students six seven members దాకా సూసైడ్ చేసుకున్నారు. ఒకళ్ళైతే అసలు రిజల్ట్ రాకముందే సూసైడ్ చేసుకున్నారు. నాకు కొంచెం బాధేసింది. ఫెయిల్ అయితే సూసైడ్ చేసుకోవాలా? మనకి జీవితం లేదా? ఇక ఎవరేమన్నారు మిమ్మల్ని ఫెయిల్ అవుతే? ఎవరిని కొడుతున్నారా, తిడుతున్నారా? ఫెయిల్ అయితే ఏమి, మళ్ళీ రాసుకోవచ్చు కదా. మనలాంటి వాళ్ళ కోసమే కదా సప్లిమెంటరీ ఎగ్జామ్స్ ఉన్నాయి. దానికే మీ కళ్ళ ముందున్న తల్లిదండ్రులను బాధ పెట్టి ఇలాంటి పెద్ద పెద్ద నిర్ణయాలు ఎందుకు తీసుకుంటున్నారు? అసలు అలాంటి నిర్ణయాలు తీసుకోవడానికి కూడా అంత ధైర్యం ఎలా వస్తుంది మీకు? నాకు అర్థం కావట్లేదు. ఒకళ్ళేమో పురుగుల మందు తాగారు, ఇంకొకళ్ళేమో ఫ్యాన్ కురేసుకొని చనిపోయారు, ఇంకొకళ్ళేమో బావిలో దూకి చనిపోయారు. ఇలా చేస్తున్నారు. చాలా బాధాకరమైన విషయం. ఫెయిల్ అయితే ఎందుకు ఇలా? చదువు ఒక్కటే లైఫ్ కాదండి, మనకు లైఫ్లో చాలా ఉంటాయి. నాకు తెలిసి అయితే కొంచెం తెలివి ఉండి కాస్త కూస్త చదువు వస్తే చాలు, ఎలాగైనా బతకచ్చు. ఈ రోజుల్లో చాలామంది చదువుకుంటున్నారు. చదువుకున్నా కానీ చేసి చదివిన చదువుకి చేసే ఉద్యోగానికి సంబంధమే లేదు. ఇంకా మా ఆడవాళ్ళం అయితే అసలు జాబులు చేస్తామో లేదో కూడా తెలియదు. నేను మిమ్మల్ని ఒకటి అడుగుతాను, చెప్పండి ఆన్సరు. ఇప్పుడు చదువుకున్న వాళ్ళందరూ జాబులు చేస్తున్నారా? అలా అయితే ఆ లెక్కన మన దగ్గర అందరూ జాబులు చేసే వాళ్ళే ఉండాలి కదా. చెప్పండి. చేసుకోవటానికి వ్యవసాయం ఉంది, చిన్న చిన్న వ్యాపారాలు ఉన్నాయి, బోలెడన్ని ఉన్నాయి బతకటానికి. ఒకటి కాదని కాదు, చాలా ఉన్నాయి. ఎవరి స్తోమతకు తగ్గట్టు వాళ్ళకు ఉన్నాయి ఏదో ఒకటి చేసుకొని బతకటానికి. ఏమంటారు? ఇంక ఇప్పుడు జాబులు చేసే వాళ్ళైతే ఈ జాబులు మేము చేయలేమురా బాబు అని చెప్పేసి వ్యవసాయం కూడా చేయడానికి వెళ్తున్నారు. సొంత ఊళ్ళకి వెళ్ళి వ్యవసాయాలు చేస్తున్నారు. ఎవరిది వాళ్ళకే ఉంటుంది, ఎవరి నాలెడ్జ్ వాళ్ళదే, ఎవరి చదువు వాళ్ళదే. ఫెయిల్ అయితే బాధ ఏం లేదు, బాగా చదవండి, మళ్ళీ ఎగ్జామ్ రాయండి, పాస్ అవ్వండి. అంతేగాని ఇంత పెద్ద పెద్ద నిర్ణయాలు మాత్రం తీసుకోమాకండి. తీసుకొని మీ కన్న తల్లిదండ్రులు మాత్రం బాధ పెట్టమాకండి. ఒక్కసారి ఆలోచించండి ఇలాంటి నిర్ణయాలు తీసుకునేటప్పుడు మీరు. ఈ వీడియో కూడా నేను students కోసమే చేస్తున్నాను. ప్లీజ్, సూసైడ్ చేసుకోవటం అయితే అంత ఈజీ కాదండి. వాళ్ళకంత ధైర్యం వస్తుందంటే ఫెయిల్ అయితే ఏమి, అంతే ధైర్యంతో ఏం కాదు నేను చదువుకుంటాను, మళ్ళీ రాస్తాను, పాస్ అవుతానని ధైర్యంతో చదివి రాయొచ్చు కదా. దానికే సూసైడ్ చేసుకోవాలా? ఇలాంటివి ఉండంగా ఉండంగా పెరుగుతున్నాయే కానీ తగ్గట్లేదు. ఈ విషయమేనండి మీతో నేను షేర్ చేసుకోవాలనుకున్నది. ఇక అంతే. Thank you for watching. Bye bye.